దేవుని ఆజ్ఞలను శ్రద్ధగా వినాలి అండ్ ఒబే దెమ్ ఆ తర్వాత వాటన్నిటిని అనుసరించాలి ఫస్ట్ యు హావ్ టు హియర్ మొదటగా మీరు వినాలి అండ్ ఒబే ఆ తర్వాత విధేయత చూపించాలి అండ్ వాట్ ఇస్ ద రిజల్ట్ ఇఫ్ యు ఒబే మరి విధేయత విదేయత చూపిస్తే ప్రతిఫలం ఏముంది వాట్ ఇస్ దట్ నేను ఐగుప్తీయులకు కలగజేసిన రోగములలో ఏదియు మీకు రానియను దే విత్ దేర్ ఓన్ ఐస్ దే సా వాట్ హ్యాపెన్ టు ద ఈజిప్షియన్స్ వారి సొంత నేత్రాలతో They did not get victory over death. But whereas is to Israelites, so what happened? They did not face death. It's because you are the child of God, God is keeping you. God said, You have to obey statutes. దేవుడు చెప్పిన రీతిగా ఆయన ఆజ్ఞలను నీవు వెంబడించాలి యు హావ్ టు obey the commandments నీవు ఆజ్ఞలకు విదేత చూపించాలి దట్స్ వై మోసెస్ హాడ్ టు గోన్ అప్ క్లైంబ్ అప్ టు ద మౌంటెన్ ఆఫ్ సైనై అందుకొరకే మోషే సీనాయి కొండకు వెళ్ళగలిగాడు అండ్ ఫాస్టెడ్ ఫర్ 40 డేస్ అండ్ 40 నైట్స్ అక్కడ అతడు నలవది దినములు రాత్రిలు ఉపవాసం ఉండగలిగాడు అండ్ హి గాట్ ద టాబ్లెట్స్ రిటన్ బై గాడ్ దేవుని చేత రాయబడినటువంటి పలకలు అతను పొందుకొని హి బ్రాట్ ద 10 కమాండ్మెంట్స్ అతను దేవుడి ఇచ్చిన 10 ఆజ్ఞలను తీసుకొచ్చాడు యా ఆఫ్టర్ ఫాస్టింగ్ ఫర్ 40 డేస్ అండ్ 40 నైట్స్ నలవై దినములు రాత్రులు అతను ఉపవాసం ఉన్నది వాట్ ఇస్ ద రిజల్ట్ ఆఫ్ యువర్ ఫాస్టింగ్ మరి నీ ఉపవాస ప్రార్థన ఫోర్టీ డేస్ నీ అనొచ్చు నేను నలభై తినాలి రాత్రులు దేవుడు మరి నీతో గేమ్ స్టేట్యూట్స్ కమాండ్మెంట్ దేవుడు నీకు ఏదైనా కట్టడాలను ఆజ్ఞలను ఇచ్చారా ఫ్యామిలీ నీ కుటుంబ నిమిత్తం ఇచ్చారా ఫార్యు లేదా నీ కొరం ఇచ్చారా ఇఫ్ నా ఎవ్రీథింగ్ రిచువల్ and what did moses see mari em chustunnaru <inaudible> while climbing down aa sinai nunchi em chustunnaru they made a golden calf vaaru oka bangaru they were jumping around it chuttu tirigi vestunnaru they were sitting and playing akada vaaru so his heart was broken adi chusi athani what is the first command of god devuni I am the God. I am the Lord your God. I am Jehovah. You should not have any other God beside me. So first commandment already they have broken. The second commandment, you should not have any image. మరి ఏ రూపమును విగ్రహమును చేసుకోకూడదు వి షుడ్ మేక్ ఎన్ ఐడల్ నీవు ఏ విగ్రహాన్ని చేసుకోకూడదు దట్ వాస్ ది సెకండ్ కమాండ్మెంట్ అది రెండవ ఆజ్ఞ గాడ్ వాస్ రైటింగ్ దోస్ కమాండ్మెంట్స్ ఆన్ ది మౌంటెన్ దేవుడు కొండపైన సీనాయి పర్వతంపైన ఆ ఆజ్ఞలను రాస్తూ ఉన్నాడు వైల్ హి వాస్ రైటింగ్ దే ఆర్ ఆల్్రెడీ బ్రేకింగ్ ది కమాండ్మెంట్స్ అక్కడ ఆయన రాస్తూ ఉండగానే క్రింద వీరు ఆజ్ఞలను ఆ యొక్క కట్టడలను ఉల్లంఘిస్తూ వచ్చారు దట్ ఇస్ ది నేచర్ ఆఫ్ ఎ మ్యాన్ that is your nature అది god wants to write something on your heart but before that you are breaking the commandment and the table of your heart he wants to write నీ హృదయం అనే పలక మీద ఆయన రాయాలనుకుంటున్నాడు but you are not allowing him to write కానీ నీవు అనుమతించట్లేదు ఆయన రాయడానికి even before that you are resisting what he wants to write దానికి మునిపే వ్యతిరేకిస్తూ ఉన్నావు ఆయన ఏది రాయాలి అనుకుంటున్నాడో దానికి వ్యతిరేకంగా బ్లడ్స్ హో యూ హో బెకమ్ మన్ టు గాడ్ ఆ రీతిగా నీవు దేవునికి కేవలము శత్రువుగా మారారు దెన్ దేవర్ వీపింగ్ ఫర్ ఫుడ్ ఆ తర్వాత వారు ఆహారం కొరకు ఏడిస్తూ ఉన్నారు గాడ్ వస్ గివింగ్ దేమ్ మన్ను దేవుడు అది వారికి వారికి మన్నాను ఇస్తూ వర్ట్ స్టిల్ దెవర వీపింగ్ అయినప్పటికీ వారు ఏడుస్తుండే దే టిన్ టోన్ దిస్ మన్ వారికి మన్నా వద్దు దే వాంట్ ఫ్లష్ వారికి మాంసం కావాలి దేవుర్ మేకింగ్ గాడ్ టు వీప్ వారు ఆ రీతిగా చేయటం వాటి దేవుణ్ణి దుక్కింప చేశారు మోషే హ్యాడ్ టు బ్రేక్ ది టు టాబ్లెట్స్ మరి మోషే ఆ రెండు పలకలను వారి చూసిన తర్వాత విరగగొట్టాడు అగైన్ హి హ్యాడ్ టు గో అండ్ ఫాస్ట్ ఫర్ 40 డేస్ అండ్ 40 నైట్స్ ఆ తర్వాత అతను మళ్ళీ వెళ్లి 40 దినములు రాత్రులు ఉపవాసం ఉండి ఉన్నారు యు మేకింగ్ ద హార్ట్ ఆఫ్ గాడ్ అండ్ ద హార్ట్ ఆఫ్ ద సర్వెంట్ ఆఫ్ గాడ్ To break you and God to weep for the sake of your sin. Only, only for the sake of your sin. The, the sin has such a power. Why do you want to love sin and break the heart of Jesus? Already you knew. దట్ జీజస్ వాస్ బ్రూయిస్డ్ ఫర్ యువర్ సిన్ నీకు ఇదివరకే తెలుసు యేసుక్రీస్తు నీ పాపం కొరకు ఆయన శ్రమనందు ఉన్నాడు దే షెడ్ హిస్ బ్లడ్ టు ద లాస్ట్ డ్రాప్ వారు ఆకరి రక్తపు బొట్టు వరకు కూడా ఆయన రక్తాన్ని చిందించారు